నమస్తే. Jagan Delhi deal mission 2029. రాజకీయంలో గెలుపు ఓటములు సహజం, కానీ ఓటమి నుంచి అసలైన వ్యూహం పుడుతుంది. 2024లో ఊహించని దెబ్బతిన్న వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు ఏం చేస్తున్నారు? కేవలం సైలెంట్ గా ఉన్నారా, లేక రాబోయే తుఫానికి ముందే ప్రశాంతతను పాటిస్తున్నారా? అవును, ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న హాట్ టాపిక్ mission 2029. Jagan చూపు ఇప్పుడు పూర్తిగా 2029 ఎన్నికల మీదే ఉంది. 2014లో ఓడిపోయి 2019లో బంపర్ మెజార్టీతో వచ్చినట్లే 2029లో కూడా హిస్టరీ రిపీట్ అవుతుందని జగన్ బలంగా నమ్ముతున్నారు. కానీ ఈసారి ఆయన నమ్ముకుంది కేవలం ప్రజలను మాత్రమే కాదు, ఢిల్లీ పెద్దలను కూడా. అసలు మ్యాటర్ ఏమిటంటే 2029 నాటికి కేంద్రంలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుంది? గత 10 ఏళ్లుగా పవర్లో ఉన్న బీజేపీకి 2024లో 240 సీట్లే వచ్చాయి. మెజార్టీకి దూరంగా ఆగిపోయింది. మరి మరో 5 ఏళ్లు గడిచాక, అంటే 15 ఏళ్ల పాలన తర్వాత వ్యతిరేకత ఇంకా పెరగవచ్చు. అప్పుడు బీజేపీకి సొంతంగా 200 సీట్లు దాటడమే కష్టం కావచ్చని విశ్లేషకులు అంటున్నారు. సరిగ్గా ఇక్కడే జగన్ తన మాస్టర్ ప్లాన్ ని అమలు చేయబోతున్నారు. కేంద్రంలో బీజేపీకి ఎప్పుడు సీట్లు తగ్గినా రీజనల్ పార్టీల అవసరం పడుతుంది. ప్రస్తుతం ఎన్డీఏలో చంద్రబాబు కీ రోల్ ప్లే చేస్తున్నారు. కానీ 2029 నాటికి సమీకరణాలు మారొచ్చు. అందుకే జగన్ ఇప్పటి నుంచే బీజేపీకి సాఫ్ట్ సిగ్నల్స్ ఇస్తున్నారు. మీరు గమనించారా? గత 20 నెలలుగా జగన్ చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు తప్ప బీజేపీని పల్లెత్తి మాట అనడం లేదు. ఎందుకు? ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రుడు. కాంగ్రెస్ అంటే జగన్కి పడదు, బీజేపీకి అస్సలు పడదు. ఈ ఒక్క కామన్ పాయింట్ చాలు జగన్ని ఢిల్లీకి దగ్గర చేయడానికి. రేపు ఏపీలో వైసీపీ అధికారంలోకి వస్తే కేంద్రానికి బేషరతుగా సహకరిస్తామని, తమ ఎంపీల మద్దతు పూర్తిగా ఉంటుందని జగన్ పరోక్షంగా బీజేపీ పెద్దలకు సంకేతాలు పంపారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. బీజేపీకి కావాల్సింది నెంబర్స్, జగన్ కి కావాల్సింది పవర్. ఈ డీల్ వర్కౌట్ అయితే 2029లో సీన్ వేరేలా ఉంటుంది. కానీ ఇక్కడే ఓ చిక్కుముడి ఉంది. ప్రస్తుతం ఎన్డీఏలో చంద్రబాబు చక్రం తిప్పుతున్నారు. మరి పొత్తులో ఉన్న చంద్రబాబుని కాదని బీజేపీ జగన్ వైపు చూస్తుందా? ఒకవేళ బీజేపీకి సీట్లు బాగా తగ్గి చంద్రబాబుతో పేచీ వస్తే తప్ప జగన్ వైపు చూసే ఛాన్స్ ఉందా? జగన్ గెలుపు బీజేపీ బలహీనత మీద ఆధారపడి ఉందా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఏది ఏమైనా జగన్ మాత్రం 2029లో తిరిగి వస్తానని ధీమాగా ఉన్నారు. మరి ఈ ఢిల్లీ వ్యూహం ఫలిస్తుందా? కేంద్రం కరుణిస్తుందా? లేక చంద్రబాబు చెక్ పెడతారా? మీరేమనుకుంటున్నారు? 2029లో ఏపీలో జెండా ఎగరేసేది ఎవరు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.